పండుగకి ఆకులు రేటు తక్కువ ఇవ్వమంటే ఇయ్యరు, వంద రూపాయలు అంటారు. ఇట్లా చూడు ఎట్లా పడేసిర్రు. అదే తక్కువకి ఇస్తే యా వంద రూపాయలు ఇచ్చే కాడ యాభై రూపాయలు ఇవ్వచ్చు కదా, ఇయ్యరు. చూడు ఇగో చెత్త ఎట్లా పడేసిర్రు ఆకులు. ఇగో ఈడ, ఇగో ఈడ రోడ్ల పైన అంతా కుప్పలు కుప్పలు ఎట్లా పడేసిర్రు. అదే రేటు వంద రూపాయలు చెప్తారు, వంద రూపాయలకి ఇంత ఇంత ఇస్తారు కొంచెం కొంచెము. మళ్ళీ అదే కొద్దిగా యాభై రూపాయలు తీసుకొని ఇవ్వచ్చు కదా, యాభై రూపాయలకైనా ఇవ్వచ్చు, ఇట్లా వంద రూపాయలకైనా ఎక్కువ ఇవ్వచ్చు కదా, ఇయ్యరు. ఇప్పుడు ఎట్లా పడేసిర్రు మొత్తం రోడ్ల పైన. కుప్పలు చూసినా ఎట్లా పడేసిర్రు. హాయ్ ఫ్రెండ్స్, ఆకు పత్రి చూసినారు కదా, ఇప్పుడు ఎంత పడేసి రోడ్ల పైన. వంద రూపాయలు వంద రూపాయలు అంటారు, అందుకని ఒక్కొక్క ఆకు ఏరి ఇస్తారు. ఇప్పుడు చూడు ఎంతగానో కుప్పలు కుప్పలు పడేసిర్రు. అదే యాభై రూపాయలకి ఇచ్చి ఎంత మంచిగా ఇస్తే అయిపోతుంది కదా, అట్లనే వంద రూపాయలకు మంచిగా ఇస్తే అయిపోతుంది కదా, ఇయ్యరు. ఒక్కటి కూడా గింత కూడా ఇయ్యరు. ఎట్లా చేసిర్రు ఇదంతా.